వాళ్ళ డాడీతో బయటికి పోతా అని చెప్పిండు.
ఒక్కసారి కొడితే అర్థమైపోతుంది. ఆ ముందే చాలా సెన్సిటివ్ ఆమె.
హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది.
అరే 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 బండి చూడరా, బండి చూడరా.
నీ కంటి రెప్పకాలనే
నువ్వు ఏడవకు పట్టుకుందాం దాంట్లోకి.
అన్న బండిది ఏడుకో పోయిండు మళ్ళా.
ఎక్కడ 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 నీ ప్రేమ.
సరే సరే, కొంచెం ప్రాబ్లం ఉంది, బాయ్. కొట్టగలరా?
ఎందుకు కొడతాడన్న?
So welcome back to comedy tub.
Welcome back to comedy tub.
ఈరోజు మన వీడియో ఏంటంటే క్లైమేట్ చాలా బాగుంది. సో ఈ క్లైమేట్లో శృతి మన కోసం పాట పాడుతూ ఉంటుంది, డ్యాన్స్ చేస్తూ ఉంటున్నది. సో లేట్ ఎందుకు, ఫస్ట్ పాటతో స్టార్ట్ చేద్దాం. శృతి ఒక పాట,
రాదన్న పాట
ఏదన్నా ఒక పాట, మంచి పాట పాడు,
రాదు రాదు రాదు.
డ్యాన్స్.
డాన్స్ మనం సాంగ్ పెట్టుకుని ఇద్దాం.
శరతనా నమస్తే.
అరే వీడియో అవుతుంది రా భయ్, నువ్వేంది ఇక్కడ మధ్యలో?
ఎట్లనే కలిసిపోదామని వచ్చిన. ఏమైంది శృతి ఒకతే వచ్చింది?
సరే ఉండు శృతి. లేడు
గణేష్ లేడన్న, బయటికి పోయిండు వాళ్ళ డాడీతో.
అరే నాకు గణేష్ కనిపించిండు ట్యాంక్ బండ్ మీద.
ఏడా ట్యాంక్ బండ్ పోతున్నాడా?
ఏ లేదు, వాళ్ళ డాడీతో ఏదో పని ఉంది పోతా అన్నాడు. నేను చూసిన పోయేటప్పుడు.
ట్యాంక్ బండ్ మీద కనిపించింది మామ గణేష్ నిజంగా.
ఎటు పోతున్నా? పని మీద పోతుండేమో బాయ్.
ఎప్పుడన్నా
ఏమో వెనకాల అయితే వాళ్ళ చెల్లమ్మనో మళ్ళీ ఎవరో తెలియదు, ఒక అమ్మాయి అవుతుంది
చెల్లె లేదన్నా, చెల్లె లేదా ఆయన, తమ్ముడుండు చెల్లెలేదు.
నిజంగా మామ.
నువ్వు ఎవరిని చూసావని అనుకుంటున్నావు రా భయ్ నువ్వు?
అరే గణేష్ని గుర్తుపట్టనా అరే నేను కొత్త కొత్త చెప్తున్నాను నాకు.
అరే చెల్లెనే లేదన్న, ఎవరిని ఎక్కించుకొని పోతాడు?
ఏం కలర్ డ్రెస్ వేసుకోండి అలా?
వాళ్ళ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని
రెడ్ వేసుకుని
నేను చెప్తానే ఉన్నా నీకు ట్యాంక్ బండ్ మీద పోతున్నాను.
అలా డాడీతో బయటికి పోతా అని చెప్పిండు.
సరే ఎందుకు రా భయ్ పుల్లలు పెడతావు, పోనీ ఓడో.
అరే నేనెందుకు పుల్లలు పెడతారా నాయన, నువ్వు మంచిగా ఉన్నావు, నేను
ఏ బండి అన్న, ఏ బండి ఉంది?
ఏ బండి ఏంది?
ఏదో.
ఏ బండి? ఏ బండి?
అరే కొత్త బండి కదా, టీఆర్ నెంబర్ ఇంకా ఏం లేదు,
టీఆర్ నెంబర్ వేయించారా మీరు?
టీఆర్ నెంబర్ వేపించి నెంబర్ ప్లేట్ లేదు ఇంకా.
నంబర్ ప్లేట్ లేదు, కొత్త బండి. నేను గుర్తుపట్టనా అరవై బ్లాక్ కలర్ బండి, రెడ్ కలర్ డ్రెస్ వేసుకోండు.
ఆయనకు చెల్లెలు లేరన్నా.
వెనకాల అమ్మాయి అయితే కూర్చుంది రా, చెల్లనా ఎవరో నాకైతే తెలియదు.
అరే అన్న అబద్ధం చెప్తుండేమో లేకపోతే చూద్దాం అన్న, ఒకవేళ అబద్ధం అయితే చూద్దాం అన్న.
అరే నేను ఎందుకు అబద్ధాలు చెప్తారా నాయన, నాకేం అవసరం అబద్ధాలు చెప్పనీకి.
ఇప్పుడు పోయి అబద్ధం అయితే అది ఆయన ఎవరితో లేకపోతే
సరే పని చేద్దాము, పోయేదే చూద్దాం రా.
అన్నది అబద్ధం అయితే మంచిగా ఉండదు అన్న.
చూద్దాం నాడు, చూద్దాం నాడు నాడు
పోయి చూస్తాము. మళ్ళీ ఆడ లొల్లి లిల్లి పంచాయతీ పెట్టుకోకు, మాకు ఈ పంచాయతీలో పెట్టకు,
అడుగుతా ఆయన ఉండడు, ఆయన నాకు నమ్మకం, నాకు నమ్మకం.
మాకు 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 గుంజకిల్ల.
ఆయన ఉండడన్న, ఆయనకు చెల్లె లేదు, ఎవ్వరు ఉండరు, వాళ్ళ డాడీతో పోతా అని చెప్పిండు ఆయన.
డాడీ
పొయ్యి అయితే చూద్దాం పా
అమ్మాయి అయితే చూసినారా అబ్బాయి, నేనైతే
సరే నడు
అన్నది అబద్ధం అయితే మంచిగా ఉండదు, పోయి చూద్దాం
చెల్లెనా ఎవరో తెలియదు.
చూద్దాం రా, అంతకన్నా మంచిది నడు.
నడవండి.
సో అయితే గణేష్ ఎవరితోటో బయటికి వెళ్ళిండు, మన వేణుకు కనిపించిండంట.
అరే నిజంగానే రా నాయన, నేను ఎందుకు అబద్ధాలు చెప్తా.
సరే చూద్దాం దా, ఎక్కడ పోయిండో ఏందో సంగతి తెలియదు. ట్యాంక్ బండ్ దగ్గర పోదాము, ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాడంట, మొత్తం ఒకసారి వెతుకుదాం. ఉన్నాడు,
నెక్లెస్ రోడ్ మీకెళ్ళి పోదాము. నెక్లెస్ రోడ్ మీకెళ్ళి పోతే ట్యాంక్ బండే వస్తుంది. అట్లకెళ్ళి మన ట్రాఫిక్ కూడా ఏముండదు, జల్దీ వెళ్ళిపోతుంది.
ఫోన్ చేద్దామా లేకుంటే ఫోన్ చేసి అలర్ట్ అయిపోతాడా?
డౌట్ వస్తుందేమో ఫోన్ చేసి.
సరే
డైరెక్ట్ పోదాం మనం.
డైరెక్ట్ పోదాం, డైరెక్ట్
బండి అయితే మనం గుర్తుపడతాం కదా, చూద్దాం.
ఆడ పోయినాక ఫోన్ తీద్దాం రా, సరేనా? మనం ఆఫ్ చేసేస్తున్నాం, ఆడ పోయినాక పట్టుకోగానే వీడియో తీద్దాం. ఇప్పుడైతే మనం అరే వేణు నెక్లెస్ రోడ్ అయితే వచ్చినాము. ఒకసారి నాకు తెలిసి ఉంటే మాత్రం నెక్లెస్ రోడ్లోనే ఉంటుండొచ్చురా.
చూపి అన్న.
నాకు కూడా అదే డౌట్ వస్తుంది. ఒకవేళ లేకపోతే ట్యాంక్ బండ్ పోదాం.
ట్యాంక్ బండ్ అన్నావు కాబట్టి
అన్న నువ్వు అన్నో నిజంగానే కదా,
నిజంగానే చూద్దాం నడు మనం డైరెక్ట్ లైవ్లో పోయి.
చూద్దాం. సరే చూద్దాం దా. నువ్వు ఆడ పట్టుకొని కొట్టడం గిట్టడం చేయకు, ఫస్ట్ చెప్తున్నా. తీరా ఏడ దొరుకుతాడు అది. కాదు శృతి, మరి నీకు మార్నింగ్ ఏమని చెప్పిండు?
వాళ్ళ డాడీ తోటి బయటికి పోతున్నా అని చెప్పి ఏదో పని ఉంది వస్తా
కాదు నువ్వు అడగవా మరి ఎక్కడ పోతున్నా ఏం పోతున్నా అని?
వాళ్ళ డాడీ తోటే కదా అని చెప్పి ఆయన ఏం చేయడన్నా.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వానికి కనిపించింది గణేషో లేదో తెలియదు, కానీ మనోడు ఏమంటుండు, అదే బండి అదే షర్ట్ అని అంటున్నాడు.
ఏమో ఆయన అయితే ఎవరిని ఎక్కించుకొని పోడు అట్లా, నాకు తెలుసు. అన్న అబద్ధం చెప్తుండేమో లేకపోతే.
తెలియదు, అదే చూద్దాం మనం ఒకసారి. ఒక్కసారి నెక్లెస్ ట్యాంక్ బండి ఇవన్నీ ఒక్కసారి కొడితే అర్థమైపోతుంది. కెమెరా అయిరా వేణు, నువ్వు కన్ఫర్మ్ కదరా గణేషే అని?
ఏ కన్ఫర్మ్ రా, నాకు తెలిసి మ్యాక్సిమం నెక్లెస్ రోడ్లోనే ఉంటాడు మనోడు.
నిజంగా చెప్పన్నా,
నాకు తెలిసి నెక్లెస్ రోడ్లో ఉంటాడని నేను అనుకుంటున్నా. ఒకవేళ లేకపోతే గిట
నువ్వు అనుకోవడం కాదన్నా, నిజంగా చెప్పు.
అన్న నిజం చెప్పు ప్లీజ్, లొల్లిలైతే ఉట్టిగానే.
అరే నిజంగానే రా నాయన, ఒకవేళ కాకపోతే మనము ట్యాంక్ బండ్ కూడా పోదాం, ఓకేనా?
అరే ఇగో ఆమె లైఫ్తో మ్యాటర్ రా, మజాక్ ఆడొద్దు ఫస్ట్ చెప్తున్నా.
ఏ నేనెందుకు మజా కాడతారా బాబు.
ఆ ముందే చాలా సెన్సిటివ్ ఆమె. శృతి ఏమన్నా తింటావా లేదా? నువ్వు పొద్దున్న నుంచి ఏమైనా తిన్నావా లేదా?
నాకేం వద్దన్న ఫస్ట్ పోనీ అంటే.
ఏ శరత్,
అరే అరే వాళ్ళ అయింది చూడు.
కాదన్న, నెంబర్ ప్లేట్ లేదు. మీరు నాకు భయపడిస్తురైందన్న, నాకు హార్ట్ బీట్ ఎక్కువ అవుతుంది.
కాదు ఆయన నాకు కాదా మా తెలుసుకోలేదా?
పాట ఉంది నాకు తెలిసి ఆడనే ఉంటాడేమో.
అన్న ఎందుకన్నా కావాలని చేస్తుర్రేమో మీరు, ఆయన అట్లా చెయ్యడు.
చెయ్యడు కాడు అంటే మరి ఎందుకు మరి పోదామని చెప్పినావు? మరి నువ్వు గమ్మున ఇంట్లోనే ఉంటాడుతుండే. అట్లా అంటాడు కాదంటాడు, పోయి దోలాడదామంటావు నువ్వు.
మరి ఇప్పుడు అన్న చెప్పిండు కదా ఓ నువ్వు ఎక్కించుకోవేయండి అని. ఇప్పుడు మరి ఈడ కనిపిస్తలేడు కదా అన్న, తొందర పోని అన్న, మీరు కూడా అట్లనే కావాలని లేట్ చేస్తుర్రు.
అరే ఇగో మొత్తం మొత్తం అంతా రౌండ్ అయితే కొడదాము, ఉంటే సరే లేకపోతే అరే వేణు ఇట్లాంటి తప్పుడు చెప్పొద్దురా బాయ్, ఫస్ట్ చెప్తున్నా. ఏడని దోలాడాలిరా బాయ్,
లేరు కదన్న, మీరు ఎందుకు అట్లా చెప్తుర్రు?
చూద్దాం ఉండు. ఇప్పుడు ఇక ప్రపంచంలో ఉన్న లవర్స్ అంతా ఈయనే వస్తారు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
వాడు లవర్ని పట్టుకొచ్చిండా ఇంకోని పట్టుకొచ్చిండా?
పెళ్లి చేసుకున్నాక లవర్ని తెచ్చుకుంటాడా అన్న? మీరు ఏం మాట్లాడుతుర్రు? అన్న ఏదో అట్లా చెప్పిండేమో దోలాడదామని నేను అంటే మీరు
అరే మావాడు ముట్టి చెప్తాడా అమ్మా, నువ్వు అన్ని పిచ్చి లెక్కలు మాట్లాడతావు.
మరి మీరు ఎట్లా బ్లేమ్ చేస్తుర్రు? ఆయన అట్లా చెయ్యడు.
ఈ స్పాట్లో ఉంటుండొచ్చురా. అనవసరంగా నా పెట్రోల్ ఖరాబ్ చేసి అరే ఎవరినో చూసి ఎవరినో అంటావు ఏం రాబాయ్ నువ్వు.
ఎవరిని ఎందుకు చూస్తారా పోయినా?
అరే పోనీ అన్న, ఫస్ట్ అయితే చూద్దాం, ఫస్ట్ పోనీ అండి.
ఊకున్నా నువ్వుకో ఉండకుండా నువ్వు వచ్చి
అరే నేను మీ మంచి గురించి చెప్తాను, నన్ను అంటావేంద్రా?
ఏం మంచి రాబాయ్ మంచి. ఆయన ఏడో వాళ్ళ డాడీతో పోయిందంటే నువ్వేమో పిల్లని వేసుకొని తిరుగుతున్నావు అవి ఇవి అంటావు. ఏ లేరా అంత అబద్ధాలు ఆడుతున్నావు రాబాయ్ నువ్వు. టైం వేస్ట్, టైం బొక్క.
ఇంకా ఆడదాకా ఉంది కదా, చూద్దాం.
అరే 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 బండి చూడరా, బండి చూడరా. అరే మామా
బండి ఉంది
ఇదే ఇదే బండా, ఇదే బండా.
ఇప్పుడు ఏమంట
నీ కంటి రెప్పకాలనే కన్నీటిలోన
అన్న.
గణేష్ బండే కదా, దిగురా గణేష్ బండే కదా.
ఎవరన్నా ఆమె?
చూడు, నంబర్ తీసుకో కావాలంటే. ఇప్పుడు ఏమంటావు? గణేషన్ బండే కదా ఇది. నాడు లోపల ఉంది, బండి సైడ్ పెట్టు, సైడ్ పెట్టు, రోడ్ మీద వద్దు, సైడ్ పెట్టు. క్లారిటీ వచ్చేస్తుంది రా భయ్ మనకు కూడా. నడు
దాన్ని పట్టుకుందాం, ఎవరో అడుగుదాం అసలు ఆమె ఎవరు. పెళ్ళైనాక కూడా ఇట్లా చేయడం ఏమో.
ఏ కూడా ఆడున్నాడు చూడా బాబా బాబా. నువ్వు ఏడవకు దా పట్టుకుందాం దాంట్లోకి.
భారంగా ఉంది నిజం.
ఇట్లా చేస్తాడని అస్సలు అనుకోలే. ఇంట్లోని వదిలేసుకొని వచ్చినందుకు ఇట్లా చేసాను.
రాకుండా పట్టుకుందాం. అరే ఇగో మీరు అట్లకెళ్ళిపోండి, నేను ఇట్లకెళ్ళి వస్తా. ఇగో ఉరికిపోయే ఛాన్సెస్ ఉన్నాయి రా వేణు, నువ్వే పని చేయి, మేము ఇట్లకెళ్ళిపోతాము, మీరు అట్లకెళ్ళిరా.
నన్ను అట్లా
ఇగో గణేష్ అయితే పట్టుకోరా.
అన్న ఆగన్న, చూస్తారు, మెల్లగా వెళ్దాం.
ఇక్కడ ఇక్కడ పట్టుకో, అట్లకెళ్ళి నువ్వు పోయి పట్టుకో.
ఓవరన్నా ఆ పిల్ల మూతి పనులు రాలగొట్టాలి నువ్వైతే.
అరే వెళ్ళిపోతుండే వెళ్ళిపోతుండే.
అన్న పట్టుకో,
కలిసి ఉందామనుకున్నా, కలలను కంటూ కూర్చున్నా.
అన్న పట్టుకోవచ్చు కదా, మీరు ఎట్లా చేస్తారు?
అరే పట్టుకోరా. అరే అరే
గణేష్ గణేష్ ఏ గణేష్ ఏ గణేష్ ఏ గణేష్ ఏయ్
గణేష్, అరే పట్టుకోరా. దా బండి
అన్న బండిది ఏడుకో పోయిండు మళ్ళా.
ఎక్కడ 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 నీ ప్రేమ?
దా దా దా.
తొందరగా తెలియదు
ఎటు పోయిండు? దాకా ఒకడు బండి మీద పోయాడు చూసిరా? ఇట్లా అని పోయిండే. ఎటు పోతారు? అరే సరే సరే, కొంచెం ప్రాబ్లం ఉంది, బాయ్.
అన్న, తొందరగా పోనీయండి. ఏడిపోయిండు ఆ పిల్ల ఎవరో.
నువ్వు గుర్తుపడతావా?
లేదు, ఎప్పుడు చూడలే, ఎప్పుడు చూడలే అన్న.
ఎటు పోయిండ్రా వేణు? బగాయించురా బగాయించు, పట్టుకో. ఆరా వేణు, అలా అని ఉన్నావు,
అది ముందే ఉన్నావు కదన్నా నువ్వు.
పట్టుకునే వరకు వెళ్ళిపోయిన మనోళ్ళు.
ఉరుకొచ్చేలా కూడా వెళ్ళిపోయిండ్రా.
ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదన్నా.
చెప్పినా నిజం రా అని చెప్పినా, నువ్వేమో నన్ను తిడుతున్నావు.
అరే మాకు మేము ఎట్లా అనుకుంటాం రా, మేము మాకేం తెలుసు.
చెప్పినా చెప్పలేదా? చెప్పినా చెప్పలేదా?
ఎప్పుడు అట్లా చేయలేదన్న, నేను అస్సలు అనుకోలేదు అట్లా చేస్తాడని కూడా. అన్నాడు ఆపిరు, అగో ముందు ఆడ ఆపిరు, ఆడ ఆపిరన్న ముందు చూడండి తొందరగా.
ఏడా ఏడా? అరే అరే తిప్పురా తిప్పురా. అరే వేణు, ఏ గణేష్
యూటర్న్ చేయి, యూటర్న్, ఆడు యూటర్న్ చేయన్నాడు ఆడ. అన్న పోతారు, స్పీడ్గా వెళ్తారు.
నడరా నడరా, అరే నడరా పట్టుకోరా.
ఎవరన్నా పిల్ల అసలు ఆపుతలేడు కూడా, బండి కావాలని చేస్తుండు.
అరే అరే పట్టుకోరాడా.
అన్న పోనీ అన్నట్టు పోయిండు ముందు. లేదు అసలు.
కాదు నువ్వు అడగవా మరి? నువ్వు పొద్దున్నే ఏడిపోతున్నావు, నేను కూడా వస్తానా నువ్వు?
అలా డాడీతోటి పోతున్నా అని చెప్పి
అన్ని గుడ్డిగా నమ్ము నువ్వైతే, అన్ని లేనిపోయిన టెన్షన్ అన్ని నెత్తి మీద పెట్టుకొని వస్తావు నువ్వు.
నాకేం తెలుసు అని ఎప్పుడు ఇట్లా చేయలేదు. ఆడ పోతుండు తొందర పోనీయండి ఫస్ట్.
అరే ఆయన ఫేస్ రికార్డ్ అయిందా ఇలా? మళ్ళీ నేను కాదు కదా అని అంటారు.
బరాబర్ చూసినావారా? ఇప్పుడేమంటావురా?
అసలు అనుకోలే అన్న అట్లా చెయ్యడు ఆయన.
ఇప్పుడేమంటావు?
అరే మనకేం తెలుసురా వాళ్ళ గురించి, ఈమెకు తెలవాలి కానీ.
నేను ఇంత గుడ్డిగా నమ్మిన ఎన్ని రోజులు అయితే.
నిన్ను చూసి కూడా ఆపుతలేడు చూడు, ఇక నువ్వేందో అర్థమైపోయింది పో.
చెప్పాలా?
అరే మళ్ళా కొట్టగలరా?
రెండు
ఎందుకు కొడతాడన్న
అరే పిల్ల వెనక తిరిగి చూస్తూ నిన్ను గుర్తుపడతాడు అయినా
అసలు తెలియదన్న, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. ఆ పిల్ల పోదు
దారా పట్టుకుందాం నర్రా, ఏమైతే
అగో ఆడ పోతుండు, ఎవరిని తీసుకుపోతుండు అసలు. నేను మా ఇంట్లో కాదనుకొని వచ్చిన దానికి ఇది నాకు జరగాల్సిందే.
దొరకంగానే దొరికినాక చెంప చెంప చెయ్యారు మరి.
మూతి పళ్ళు రాలకొడతా, బండి కూడా గుంజుకుంటా ఫస్ట్.
ఆ బండి మీద అది.
మాదే,
ఆహా నువ్వు ఇచ్చిన బండి మీద.
నేను ఇచ్చిన బండి మీదే ఎక్కించుకొని తిరుగుతుండు.
అరే మిస్ అయిపోయిండ్రా శృతి, బగాయించుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
అన్న ఎట్లయినా వస్తాడు కదా అన్న, అప్పుడు అడుగుదాం ఖచ్చితంగా. ఏందేమో అన్న, నా లైఫ్ ఏమైపోతుంది, లైఫ్ ఏమైపోతుంది.
ఒక్క పూట ఉండలేకపోయాను లేక వందేళ్ళట.
ఇంటికి పోయినాక వచ్చిండనుకో మస్తు కొడతా అన్న చూడు ఎట్లా. ఆ పిల్లని కూడా తీసుకొని రావాలి.